అందరికీ నమస్కారం. ఒక్కరి వల్ల ఒక రాష్ట్రం, ఒక తరం, కోట్ల మంది ప్రజలు ఇంతగా నష్టపోయినటువంటి సందర్భం దేశంలో మరి ఎక్కడా లేదు. ప్రజావేదిక కూల్చివేతతో పాలన మొదలుపెట్టి ఈరోజు రాష్ట్రాన్ని కూల్చేశాడు. అధిక పన్ను భారాలతో రాష్ట్ర ప్రజల రక్తం పీల్చుతూ కూడా మనల్ని ఏదో ఉద్ధరించేస్తున్నట్లు మాయమాటలు చెప్పే మాయా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. ఈరోజు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ కట్టు, పండుగ కానుకలు కట్టు, చంద్రన్న బీమా కట్టు, పెళ్లి కానుక కట్టు, ఫీజు రియంబర్స్మెంట్ కట్టు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కట్టు, రైతుల సబ్సిడీ కట్టు, ఎస్సీ బీసీ సంక్షేమ పథకాలు కట్టు, ఇలా ఒకటా రెండా వందకు పైగా సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేశాడు. కాబట్టి ఈరోజు వచ్చే ఇంకొక అరవై రోజుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని రద్దు చేయబోతున్నారు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కోవడం అంటే ఏంటో తెలుసా? అదే జగనన్న స్పెషాలిటీ. ఈరోజు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలపైన ఈయన వేసినటువంటి పన్నుల భారాల వల్ల, ఈయన వేసినటువంటి విద్యుత్ ఛార్జీల వల్ల, ఈయన వేసినటువంటి మద్యం ధరల వల్ల, ఈయన వేసినటువంటి పెట్రోల్ ధరల వల్ల ఈరోజు ఈ ఐదేళ్లలో ఒక్కో కుటుంబం పైన ఐదు నుంచి ఆరు లక్షల వరకు అధిక భారాన్ని మోపాడు. ఈరోజు ఈ అప్పులు, ఈ భారాలు, ఈ వడ్డీలన్నిటినీ కూడా జగన్ రెడ్డి వచ్చి కడతాడా? వాళ్ళ తాతగారు వచ్చి కడతాడా? ఎవ్వరూ కట్టరు, మనమే కట్టుకోవాలి. అందుకే ఈరోజు మన మీద ఈ వీరబాదుడు అనమాట. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి విజ్ఞతతో వీటన్నిటిపైన ఆలోచించండి. రేపు వచ్చే ఎన్నికల్లో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో ఒక మంచి నాయకుణ్ణి, మన రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించగల సమర్థవంతమైన నాయకుణ్ణి చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా గెలిపించుకుందాం. మన రాష్ట్రాన్ని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకుందాం. Thank you.